మనిషి అయితే ఉన్నాడు, కనీస జ్ఞానం కూడా లేదు. ఆయన వర్ధంతే తెలీదు, జయంతి నూట ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షల. ఆయనకి చనిపోయిన వ్యక్తికి శుభాకాంక్షలు చెప్పరు బాబు లోకేష్ బాబు, శుభాకాంక్షలు చెప్పరు చనిపోయిన వ్యక్తికి. జోహార్లు అర్పిస్తారు, జేజేలు అర్పిస్తారు, లేకపోతే నివాళులు అర్పిస్తారు. శుభాకాంక్షలు చెప్పడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు కొడుకైనంత మాత్రాన దొడ్డిదారిని తీసుకొచ్చేసి, దొడ్డిదారిని ఎమ్మెల్సీ చేసేసి, దొడ్డిదారిని మంత్రి పదవి కట్టబడి ఏంటిది? మేము చేసుకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న మేము పడుతున్న బాధలు ఈరోజు మిమ్మల్ని గదినెక్కించి, కనీసం అంబేద్కర్ గారు ఎవరు, ఆయన పుట్టు పూర్వతరం ఏంటి, ఆయన రాజ్యాంగాన్ని దేనికి రాశాడని కూడా తెలియదు నీకు. ఆయన రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగంలో ఉన్న ఫలాలు ప్రజలకు అందించాల్సింది పోయి ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తా ఉన్నారు మీ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తికి నిజంగా చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్న, లోకేష్ బాబు గారు పాల్గొన్న రాజ్యాంగానికి వెన్నుపోటు పొడుస్తా ఉన్నారు. రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ గారి బాటకి మీరు వెన్నుపోటు పొడుస్తున్నారని చెప్పేసి తెలుపుకుంటూ, అజ్ఞానిగా అంటే అజ్ఞానిలాగా ప్రవర్తించొద్దు, కొంచెం జ్ఞానం అన్నా నేర్చుకోండి. కొంచెం అన్నా జయంతో వర్ధంతో చెప్పే ముందు కొంచెం నాలుగు అక్షరాలు తెలుసుకోండి, ఆయన జీవిత చరిత్ర తెలుసుకొని చెప్పాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారు, కనీసం కొంచెం కూడా జ్ఞానం లేకుండా ప్రవర్తించొద్దని చెప్పేసి మీ ద్వారా లోకేష్ బాబు గారికి తెలియజేస్తూ.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.